హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో మా ఇంటికి దగ్గరలో ఉన్న బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో వసంత నవరాత్రుల సందర్భంగా పద్మాంటి గారు వాళ్ళ సత్సంగం తరపున సభ్యులు అందరూ కలిసి అమ్మవారికి చీర, గాజులు, పువ్వులు, పళ్ళు, పసుపు, కుంకుమ, పలు రకాల స్వీట్లు అయితే సమర్పించారండి. ఈసారి చూడడానికి మమ్మల్ని కూడా రమ్మని పిలిచారు. భగవంతుని కార్యక్రమాలు మనం చెయ్యలేకపోయినా కూడా చూసినా మనకు ఆ ఫలితం లభిస్తుందండి. మాతో పాటు మీరు కూడా చూసి ఆనందిస్తారని అనుకుంటున్నాము.
అర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః. పుష్పాంజలి అమ్మ షడ్లు కూడా ఇచ్చారు, నక్షత్రం షడ్లుకి. దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజఘారుహ షణ్ణాస్తు నృపదే. ఓం తత్సవితుర్వరేణ్యం అటుపలికల మీద ఆ స్వీట్లు అన్నింటి మీద చల్లండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిశించామి. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ విజయ కనకదుర్గా శ్రీచక్ర సహిత బాలాత్రిపురసుందరీం దేవతాయ నమో నమః. వర్తేన పరిశించామి. అలా పట్టుకోండి. ఇప్పుడు అక్కడి నుంచి అలాగ ఐదు సార్లు చూపించాలి అమ్మవారి. ఓం అందరూ చూపించచ్చమ్మా. ఓం నారాయణ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. పెట్టండి, పర్లేదు, వెళ్ళిపోతుంది లోపలికి. మీరు ఏం చేస్తారు అంత కింద పెట్టండి, వెళ్ళిపోతారు. అమ్మవారు చూపించారు. లక్ష్మీరా దొరకూడ చూపించారు. లక్ష్మీరాష్ట్రస్య మాసగోసామది సందరస్తో సమస్త మంగళాని భవంతు. నిత్యాధీనస్తు నిత్యమంగళాని భవంతు. ఆనందకర్పూర దివ్య నీరాజం దర్శయామి. నీరాజనం పుష్పార్ఘం సమర్పయామి. మీ చొప్ప మీ చొప్ప అలా ఇలా ఇచ్చాను అమ్మ. బోలో బాలా త్రిపుర సుందరి మాతాకి. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. మీరు ఇక్కడ శ్రీచక్ర సహితాం బాలా త్రిపుర సుందరి దేవతాయ నమో నమః. మందపుష్పం ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాగినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
కామేశ్వరో వై శ్రవణవధారు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం బ్రహ్మ ఓం వాయు ఓం తదాత్మ ఓం సత్యం ఓం సర్వం ఓం తత్పురా నమః. అంతశ్చరభూతేషు గ్రహాయాం విశ్వమర్పిస త్వం యజ్ఞస్త్వం వసత్కారస్త్వమిందస్త్వగుణవృద్ధస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః అందాబాబోధ్యాధేన సోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం ఈశా సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిం బ్రహ్మణోధిపతిం బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ఇంద్ర విజయ కనక దుర్గా శ్రీచక్ర సహిత బాలాత్రిపురసుందరీం దేవతాయ నమః. వేదో దివ్యా సువర్ణమంద పుష్పం సమర్పయామి. తస్మై బ్రహ్మ బ్రహ్మాజాయ ప్రదాన్ దదౌ శతమానం భవతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సుందరి మాతాకి.
పూజా కార్యక్రమం అంతా అయిన తర్వాత అక్కడికి వచ్చిన భక్తులు అందరికీ కూడా గాజులు, పసుపు, కుంకుమ, స్వీట్లు ఆ సారీ అంతా ప్రసాదం కింద ఇచ్చారండి. సారీ పెట్టినప్పుడు కరివేపాకు ఖచ్చితంగా పెట్టాలంటండి, ఇంటి ఆడపిల్లకి పెట్టినప్పుడు అయినా సరే. దీనికోసమైతే చిన్నప్పుడు పెద్దవాళ్ళు ఒక మాట చెప్పేవారు, అలిమేలు మంగమ్మ సారె తెచ్చినప్పుడు కరివేపాకు తేలేదని వెంకటేశ్వర స్వామి వారు మళ్ళీ పంపించి మరీ తెప్పించుకున్నారంటండి. ఇది ఎంతవరకు అనేది నాకు తెలియదు, కానీ చిన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పేవారు. కరివేపాకు ఖచ్చితంగా ఎందుకు పెడతారో మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.